హలో అండి, welcome to my channel. మేము అప్లోడ్ చేసే వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొబ్బరి టొమాటో పచ్చడి చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. పచ్చడి కోసం టొమాటోస్ మూడు, ఒక చెక్క కొబ్బరి, అలానే పది నుంచి పదిహేను పచ్చిమిర్చి తీసుకోవాలి. కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. కొబ్బరి వేసిన పచ్చడి ఫ్రెష్గా చేసుకుని తింటే బాగుంటుందండి. ఇదైతే ఎక్కువగా నిల్వ ఉండదు. అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఏదైనా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే పప్పులు మాడిపోతాయి. చూడండి, మిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. టొమాటోస్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అడిషనల్గా వాటర్ అయితే యాడ్ చేయకూడదు. వన్ టీ స్పూన్ రాళ్ళు ఉప్పునైతే యాడ్ చేశాను. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే ఇడ్లీ, దోశ ఇంకా చపాతీల్లో కూడా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ డే ఉంటుందండి, అంతే. కొబ్బరి వేసాం కదండి, ఇంకా వన్ డే కన్నా ఎక్కువ పెట్టుకున్న టేస్ట్ బాగుండదు. చూడండి, వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయాక కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి, టమాటా కూడా పులిపే కదా. కొంతమంది చింతపండుని మిక్సీ పట్టుకున్నప్పుడే యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇలా పచ్చడి చేస్తున్నప్పుడే కొంచెం నానబెట్టుకొని వేసేసుకుంటాను. ఇలా ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని వేసుకుంటే అది బాగా సాఫ్ట్ అయ్యి మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా కలుస్తుందండి. దీన్ని నేను రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకని మొత్తం అసలు వాటర్ లేకుండా ఫ్రై చేస్తున్నాను. అయితే కొంచెం లూజ్గా చేసుకోవచ్చు, మరీ ఇంతలా ఇంకిపోయేంత వరకు ఉంచనవసరం లేదు. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం చల్లారబెట్టుకోవాలి. కూల్ అయిపోయాక ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ పడితే కొబ్బరి ముక్కలు సరిగ్గా నలగవండి, అందుకని ముందు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలతో పాటు కొంచెం జీలకర్ర, అలానే నాలుగు వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో మిక్సర్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్ కాబట్టి టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టుకున్నానండి. పెద్ద దాంట్లో అయితే సింగ్ ఒకేసారి అయిపోతుంది. మిక్సీ పట్టుకున్నప్పుడే ఉప్పు కారం చూసుకొని, ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. కారం సరిపోకపోతే రెండు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని వేసుకోండి, లేదా ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని అయినా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా మెత్తగా పచ్చడిని మిక్సీ పట్టుకున్నాక దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
పచ్చడి మిక్సీ పట్టుకున్నాక ఇంకా మనం తాలింపు వేసుకోవాలి కదండి. ఇలా తిన్నా ఏం కాదు, బాగుంటుంది. కాకపోతే తాలింపు వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పాటు రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపుని ఫ్రై అయిపోయాక దీన్ని వేడిగా ఉన్నప్పుడే పచ్చడిలో వేసుకోవాలి. అంతే అండి, కొబ్బరి టొమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా అండి. కొబ్బరి ఉన్నప్పుడల్లా వేస్ట్ చేయకుండా ఇలా టొమాటోస్ వేసుకొని పచ్చడి చేసుకోండి. వేడివేడి అన్నంలో అయితే నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి మాత్రం మిస్ చేయొద్దు. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ వేరే వాళ్ళకి రికమెండ్ అవుతాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, thank you.